Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన వశమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం cream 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 cream. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం మాతృదేవో భవ, ఓం పితృదేవో భవ, ఓం ఆచార్య దేవో భవ, ఓం గురుదేవ దత్త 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 దత్త.
ఓం గురుదేవ దత్త. ఓం రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త దత్త దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్ర తంత్ర యంత్ర రుద్రాక్ష మూలికా శాస్త్రజ్ఞ. ఈరోజు ఆర్థిక సమస్యలు, మళ్ళొచ్చేసి ఈ రోజులలో మా ఉద్యోగ సమస్యలు, పెళ్ళిళ్ళ సమస్యలు, మరి వచ్చేసి వ్యాపార సమస్యలు, రుణ బాధలు, వీటన్నిటి మీద లౌకికమైన ఈ కోరికలతోటి జరిగే ఈ మన ఈ ప్రాబ్లమ్స్ ఏదైతుందో ప్రతి మానవునికి ప్రతి కుటుంబంలో జరిగే ఈ సంఘటనలకు నేను ఒక పరిష్కారం ఆలోచించి గత 42 సంవత్సరాలుగా దీని మీద అన్వేషణ చేస్తూ మంత్రం ద్వారా, యంత్రం ద్వారా, మళ్ళా రుద్రాక్షలు, మూలికలు, నవరత్నాలు, మళ్ళీ వచ్చేసి వాస్తు, ఇవన్నీ ఉన్నాయా లేవా అనే దాని మీద నేను సబ్జెక్టు బాగా క్షుణ్ణంగా బాగా పరీక్షించి ఎన్నో గ్రంథాలు శోధించి ఆ దత్తాత్రేయుడు నాకు ఇచ్చిన అనుభవంను, నాకు ఇచ్చిన ఆయన ఒక దివ్య శక్తి ద్వారా నేను అన్వేషణ చేసి ఆ అన్వేషణలో భాగంగా ఏవైతే సక్సెస్ అయినాయో, ఏవైతే బాగుగా ఉన్నాయో వాటిని ప్రజలకు ఇస్తున్నాయి. ఈ రోజులలో మోసపూరితమైన గురువులు ఎంతోమంది పుట్టకుక్కలాగా లేచేస్తున్నారు. మనకు డబ్బులు లేకనే నానా ఇబ్బందులు పడుకుంటూ చేతబడి అని చెప్పేసి, లేకుంటే వాస్తు బాగాలేదని చెప్పేసి, మరి పిల్లలకు పెళ్ళిళ్ళు అయితే లేవని చెప్పేసి, మరి ఉద్యోగాలు లేక పిల్లలకు ఇంట్లో పడి ఉంటున్నారని చెప్పేసి, పితృదోషమని, నాగదోషమని, కుజదోషమని, ఇలాంటి ప్రాబ్లమ్స్ తోటి ఇంటి లోపల మనకు ఆర్థిక సమస్యలకు లోనై ఇంటి లోపల ప్రశాంతత లేక గొడవలు ఒకరికొకరు పోరాటం చేసుకుంటూ ఉండి మనశ్శాంతి లేక ఏదో మంత్రము తంత్రము రుద్రాక్షం ఇచ్చడాన్ని ఏదో ఒక గురువుని ఆశ్రయిస్తే ఆ గుడి దగ్గర పోయి దండం పెట్టుకుంటే ఆ గుడి స్తంభం వచ్చి నెత్తిలో పడ్డట్టు వాడు ఇంకా 4 దెబ్బలు కొట్టి పంపిస్తాడు. అమ్మ నీకు 20,000 అయితే, 30,000 అవుతుంది, 40,000 అవుతుంది అంటే ఏదో అమ్మి తీసుకుపోయి వాని ముఖాన కొడితే వాడు అది ఒకటి ఇది ఒకటి చేసినట్టు చేస్తాడు. అది ఏది కాకుంటే ఏదో ఒక పెట్టి మళ్ళీ డబ్బులు తెమ్మంటే మనం తేలేక డబ్బు వెచ్చించి రుణ బాధలకు లోనై ఎంతోమంది కష్టపడుతున్న రోజులలో నేను చూసుకుంటూ దీని మీద అన్వేషణ చేసి నా యొక్క అనుభవాన్ని ధారపోస్తూ ఎంతోమందిని ఉద్ధరించిన. కొన్ని వేల మంది నా దగ్గరకు వచ్చి ఆర్థిక సమస్యలతోటి మరి పిల్లలకు పెళ్ళిళ్ళు కాకపోవడము, పక్షవాత రోగాలు వచ్చి ఇంట్లో దీర్ఘకాలికంగా పడి ఉన్న వాళ్ళని బాగు చేయడము, మళ్ళీ వచ్చేసి పిల్లలకు పెళ్ళిళ్ళు కాక కుజదోషం ఉండి 30 ఏళ్ళు 35 ఏళ్ళు ఉన్న వాళ్ళ వరకు పెళ్ళిళ్ళు కావడం, ఇవన్నీ చేస్తూ నా జీవితాన్ని గడుపుతున్నా. ఈ నా తుది లాస్ట్ అంతిమ జాతర, అంతిమ ఏదైతే యాత్ర ఉంటుంది ప్రతి ఒక్కరికి, నలుగురు మోస్తూ దాని రథం మీద తీసుకుపోయి తీసుకుపోయి కట్టలేసి కాల్చేస్తారు, విభూతి తయారు చేస్తారు మనిషిని. ఆ విభూతి తయారు కాకముందే మనము లోకం మీదకి ఎందుకు వచ్చినాం, ఏం చేసినాం, 10 మందికి ఏం సాయం చేసినాం అనే దాని గురించే ఆలోచన చేసినోడే మానవుడు. మానవత్వం మంట కలిపే ఈ రోజులలో నాస్తికులు ప్రబలిన ఈ రోజులల్లో ఓ దేవుడు లేడు, దయ్యం లేదు, మరి మా ఇదంతా ఏది లేదు, మానవుడు పుడుతుడు పోతున్నాడు, మనుషులే అంతే, నేను ఎట్లా పుట్టినా అంటే మరి నువ్వు మనిషి మన మా కడుపు లోపల ఎట్లా బతికున్నావురా? తల్లి కడుపు లోపల తల్లి యొక్క ఆ ప్రాణశక్తిని ధారపోసింది ఆమె నీకు. తల్లి యొక్క ప్రాణవాయువును పీల్చుకుంటూ బతికి బయటకు వచ్చి ప్రపంచంలో ఏది లేదు, తల్లి లేదు, తండ్రి లేదు, దేవుడు లేడు అని అంటున్నావు. చాలా తప్పు. అటువంటి నాస్తికుల మాటలు వినకండి. బోధగురువులు ఏదైతుందో బోధించే వాళ్ళు మానవుని గురించి ఏది చేయాలి, మానవుడు ఏం, మన భూమి మీదకి వచ్చినాం, పుట్టినాం, ఈ పంచభౌతికమైన శరీరాన్ని దీన్ని ఆశ్రయించినాం. మరి ఈ పంచభౌతిక శరీరంతో మనం ఎంతమందికి సాయం చేస్తున్నాం అనేది ఆలోచన చేయాలి మానవుడు. నేను గత 42 సంవత్సరాలుగా గవర్నమెంట్ ఉద్యోగం చేసుకుంటూ ఇటు ఈ అన్వేషణ చేసుకుంటూ నా చిన్నప్పటి జీవితం నుంచి నాకు ఇది బాగా ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టు. 8వ తరగతి నుంచి చేస్తున్నా నేను ఈ మంత్రము, తంత్రము, యంత్రము, ఈ రుద్రాక్షలు, మూలికలు, నవరత్నాలు వీటి మీద అన్వేషణ. ఈరోజు నాది తుది అంతిమ జీవితంలో నేను నా యొక్క విద్యలు నేర్చిన విద్యలను దారపోయాలని నేను ఒక గ్రంథం రాసిన. ఈ సకల శాస్త్ర గ్రంథం అనేది రాసిన. ఈ సకల శాస్త్ర గ్రంథం ఏదైతుందో ఇది ఇప్పటి వరకు అయిపోయినాయి, కొన్ని ఉన్నాయి. ఇది నేను మంత్రోపదేశం ఇచ్చిన వాళ్ళకు, నా శిష్యులకు కూడా ఇస్తుంటా. ఎవరికైనా శిష్యరికం కావాలని అనుకుంటే వాళ్ళు రావచ్చు, కలిసి ముందు ఫోన్ ద్వారా సంప్రదించి వివరాలు తెలుసుకొని వచ్చి ఉపదేశం తీసుకోవచ్చు. ఆ ఉపదేశం తీసుకున్న వాళ్ళకి ఈ గ్రంథం ఇస్తాం. ఈ గ్రంథం ఏంటంటే 5,000 రూపాయలు ఉంటుంది, ఇది ఉచితంగా ఇస్తాం. మళ్ళీ వచ్చి మంత్రదండం ఇస్తాం 7,000 రూపాయలు, అది ఇవన్నీ ఇస్తాం. దీని లోపల ఏంటంటే ఇప్పుడు నేను దీని పేజీ నెంబర్ 116 లోపల చెప్తున్నా. ఈరోజు మీకు ఈ గ్రంథం లోపల ఉన్నాయో కొన్ని యంత్రాల గురించి చెప్పదలుచుకున్నాం. అయితే ఇది ఏంటంటే శివ పంచాక్షరి యంత్రం గురించి చెప్తున్నా. ఈ శివ పంచాక్షరి యంత్రం ఏంటంటే ఓం నమ శివాయ. ఈ యంత్రం లోపల ఇప్పుడు నేను చూపిస్తున్నా, ఇప్పుడు మీకు చూపిస్తా. యంత్రం లోపల పంచాక్షరి మంత్రము నిగూఢమై ఉంటుంది. దాని లోపల ఓం నమ శివాయ, ఈ ఓం నమ శివాయ అనే దాని లోపల నిగూఢమై ఉంటుంది బీజాక్షర మంత్రాలు. ఓం నమ శివాయ అనేది, నమ శివాయ అనేది ఏంటంటే పంచాక్షరి మంత్రము, అది నారాయణ మంత్రము, మరి శివ మంత్రము, వీటన్నిటి ఏకం చేసి వచ్చినదే ఈ పంచాక్షరి మంత్రం. అయితే ఇది సర్వానికి పనిస్తుంది. మీరు ఏం లేదు, భుజపత్రి తీసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్న యంత్రం ఉంది కదా, ఇది ఈ యంత్రాన్ని రాసుకోండి. రాసుకొని భుజపత్రి మీద రాసుకొని తాయితలో పెట్టి ధరించినట్టయితే సకల బాధలు, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ నివారణమైపోతాయి. అయితే దీని లోపల ఏంటంటే ఒక తాయిత తీసుకొని దాని లోపల ఈ భుజపత్రి మీద కానీ పేపర్ మీద కానీ రాసి ఇంత గంధం పొడి వేయండి. దాని లోపల వేసేసి ఒక గురిగింజ, ఇంత తెల్ల జిల్లెడు వేరుంటే పెట్టండి, లేదనుకుంటే ఇంత గురిగింజ వేయండి. అది కూడా లేకుంటే గంధం పొడి వేసి కట్టుకోండి. 100% పనిచేస్తుంది ఇది. ఇది పేజీ నెంబరు నా గ్రంథం లోపల, ఈ గ్రంథం లోపల పేజీ నెంబరు 116, 116 నెంబర్ కాడ ఉంది. మీరు ఈ గ్రంథం పొందిన వాళ్ళు అయితే ఈ గ్రంథం లోపల చూసుకొని దీని యొక్క వివరాలు కూడా ఉంటాయి, దీని లోపల చూసుకొని కూడా తయారు చేసుకోవచ్చు. అయితే ఇంకేదైనా డౌట్లు వస్తే నేను ఉండేది ఇక్కడనే ఎల్బీ నగరు, హైదరాబాద్ లోపల బిఎన్ రెడ్డి నగరు. మీరు బిఎన్ రెడ్డి బస్ స్టాప్ దగ్గరకు వచ్చి ఫోన్ చేసినా సరే, కావాలనుకుంటే మీకు నేను లొకేషన్ పెడతా. మీరు నాకు హాయ్ అని పెట్టి మెసేజ్ పెట్టినట్టయితే లొకేషన్ పెడతా. లేదు అనుకుంటే మీకు గూగుల్లో పడ్డ శ్రీ సాయి దత్తానంద అని కొడితే మీకు గూగుల్లో కూడా మ్యాప్లు కూడా వచ్చేస్తుంది, అది ఆటోమేటిక్ వచ్చేస్తుంది. గూగుల్ మ్యాప్లోకి వెళ్ళిపోయి కొట్టాలి. అయితే మీరు ఏదైనా విషయాలు ఉన్నా కానీ పొద్దున 7 గంటల నుంచి 9 దాకా మాట్లాడతా, రాత్రి 10 నుంచి 12 దాకా నేనే స్వయంగా మాట్లాడతాను. మీకు ఏదన్నా డౌట్లు ఉన్నాయి, ఏదన్నా మా గురుగారిని అడగాలి, ఈ ప్రాబ్లం ఉన్నది మాకు, ఈ ఆర్థికమైన మా పిల్లలకు పెళ్ళిళ్ళు అయితే లేవు, లేకుంటే వాస్తు దోషం ఉన్నది, లేకుంటే ఇంకేదన్నా రుణ బాధలు ఉన్నాయి, ఇలాంటి దాని మీద మీకు ఏ డౌట్లు ఉన్నా సరే నాకు ఫోన్ చేసి కనుక్కోవచ్చు. పొద్దున్న 7 నుంచి 9, రాత్రి 10 నుంచి 12. మీరు రాదలుచుకున్న వాళ్లకు మాత్రం ఫోన్ చేసి రావచ్చు. మంగళవారం సోమవారం హాలిడే ఉంటుంది, మిగతా రోజులలో ఎప్పుడైనా రావచ్చు. ఇంకోటి ఏంటంటే పొద్దున 10 గంటల నుంచి ఆఫీస్ స్టార్ట్ అవుతుంది, మళ్ళీ వచ్చేసి సాయంత్రం 6 గంటల వరకు కూడా రావచ్చు. ఫోన్ చేసుకుని రండి, నన్ను కలవండి. మీకు ఏ సమస్యలు ఉన్న పరిష్కారానికి ఆ దత్తాత్రేయుని అనుగ్రహంతో, ఆయన ఇచ్చిన దివ్య జ్ఞానంతో, దివ్యశక్తితోటి మీకు ఏ పరిష్కారాలు ఉన్నా నేను ఆ పరిష్కారానికి నివారణ చేయడానికి నేను సిద్ధంగా ఉన్నా. జై గురుదత్త.